హాయ్, హలో, నమస్తే. నేను మీ Mr.Byreddy. Ganga మైదానాలు ఎడారులుగా మారబోతున్నాయా? ఆరావళి పర్వతాల యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారబోతుందా? అండ్ రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి నష్టం అనే విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని లైక్ చేసి చూడండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తే తప్పకుండా మీరు ఫాలో అవ్వండి అండ్ లైక్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రీసెంట్గా మన భారతదేశంలో జరుగుతున్న ఒక గొప్ప ఉద్యమం ఏదైతే ఉండిందో అది సేవ్ ఆరావళి అన్నమాట. ఈ సేవ్ ఆరావళి ఉద్యమం అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వలేదు. ఎందుకంటే రీసెంట్గా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడుల మీద పడి చాలా మంది మన భారతీయులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఈ ఉద్యమాన్ని పెద్దగా పట్టించుకున్నట్టు నాకు అనిపించట్లేదు. కానీ ఈ వీడియోలో మనం ఆ ఉద్యమం గురించి మాట్లాడుకోబోతున్నాం. దానితో పాటు ఆరావళి పర్వతాల యొక్క ప్రాముఖ్యత, రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయం ఏంటి, ఆ నిర్ణయం వల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి నష్టం అనే దాని గురించి చెప్తాను నేను. మొట్టమొదటిసారి మనం అసలుకి ఆరావళి పర్వతాలు ఏంటి, సో వాటి యొక్క ప్రాముఖ్యత తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆరావళి పర్వతాలు భారతదేశంలోనే అత్యంత పురాతనమైన పర్వత పర్వతాలు. ఎంత పురాతనమైనవంటే హిమాలయాల కంటే ముందు పుట్టినవి. అంతేనా? దానికంటే ముందు డైనోసార్ యుగం తెలుసు కదా మనకు. ఈ డైనోసార్ యుగం కంటే ముందే ఉన్న పర్వతాలు ఏవైనా ఉన్నాయంటే అవి ఆరావళి పర్వతాలు అంటారనమాట. వందల యాభై మిలియన్ సంవత్సరాల కంటే ముందు భారతదేశంలో పుట్టిన పర్వతాలు ఇవన్నమాట. సో ఈ పర్వతాల యొక్క ఉపయోగం ఏంటి, ఈ పర్వతాలు ఎక్కడ ఉన్నాయని అనుకుంటున్నారా? సో ఈ పర్వతాలన్నీవి ఎక్కడో ఢిల్లీ నుంచి మొదలయ్యి హర్యానా, రాజస్థాన్ మీదుగా గుజరాత్ వరకు సుమారుగా ఏడు వందల కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాప్ వ్యాపించి ఉన్నాయి వ్యాపించి ఉన్నాయి. సో వాటితో పాటు ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల యొక్క వాతావరణాన్ని కంట్రోల్ చేసే ప్రాముఖ్యత అనేది ఈ పర్వతాలు తీసుకున్నాయి. అందుకే ఈ పర్వతాలను the great wall of India అని కూడా అన్నారు. ఆ ఆ the great wall of India అనటానికి ఇంకో కారణం కూడా ఉండింది. అదేదనుకుంటున్నారు? అదేనండి, మన సహారా ఎడారి నుంచి ఇసుక తుఫాన్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇసుక తుఫాన్లు గంగా మైదానాలకు చేరకుండా కాపాడుతున్న పర్వతాలు ఏమన్నా ఉన్నాయంటే అవి ఈ ఆరావళి పర్వతాలు అన్నమాట. ఎందుకో నాకు రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల మనకు చిన్నప్పటి నుండి వింటున్న కథలలో కలియుగ అంతంలో గంగా నది అనేది ఎండిపోయి మొత్తం ఆ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోతుందని విన్నాం కదా. సో ఇలాంటి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఇలాంటి నిర్ణయాల వల్ల ఏమో నిజమయ్యే అవకాశాలు నాకు మెండుగా కనపడుతున్నాయి. ఎందుకు ఆ మాట అన్నానంటే రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆ నిర్వచనం, పర్వతాలకు ఇచ్చిన నిర్వచనం అన్నమాట. అదేంటంటే వంద మీటర్ల కంటే ఎక్కువ ఎత్తు, అంటే సుమారుగా మూడు వందల ఇరవై ఎనిమిది అడుగుల కంటే ఎక్కువ ఎత్తు ఉన్న వాటిని మాత్రమే పర్వతాల కింద కన్సిడర్ చేస్తారంట. అంతకంటే తక్కువ ఉన్న, అంటే తొంభై తొమ్మిది మీటర్లు ఉన్న, తొంభై ఐదు మీటర్లు ఉన్న, తొంభై తొమ్మిది పాయింట్ ఐదు మీటర్లు ఉన్నా కానీ అలాంటి పర్వతాలను వాళ్ళు, అలాంటి ఏవైతే కొండలు ఉన్నాయో ఆ కొండలను పర్వతాలుగా వాళ్ళు గుర్తించరంట. మిగతా ఆరావళి ఆరావళి ఆ మౌంటైన్ రేంజ్లో ఉన్నటువంటి చిన్న చిన్న కొండలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం రాళ్ళ గుట్టలుగానే మిగిలిపోయాయి అన్నమాట. సో ఈ ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే ఈ పర్వతాలను కేవలం రాళ్ళ గుట్టలుగానే చూడకూడదు మనం. ఇవి ఉత్తర భారతదేశానికి ఊపిరితిత్తులు. ఎందుకంటే ఆ, ఇసుక తుఫాన్లు రాకుండా అడ్డుకోవడమే కాకుండా వర్షాకాలంలో నీటి నీటి ఎద్దడిని కట్టడి చేసి దానితో పాటు భూగర్భ జలాలను రీఛార్జ్ చేయడంలో కూడా ఈ పర్వతాలు చాలా ప్రాముఖ్యత ఉన్నాయి. అలాంటి పర్వతాల మనుగడ అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఈ రీసెంట్ గా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయము ఓకే, కానీ సుప్రీంకోర్టు కూడా దీన్ని సమర్థించడం అనేది ఈ ఉద్యమానికి ఇంకా ఎక్కువ ఏమంటారు ఆ అగ్నిలో ఆజ్యం పోసినట్టు అయిందన్నమాట. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఏం చెప్తుంది, ఈ పర్వతాలు ఓకే, ఈ పర్వతాలను మీరు మౌంటైన్ రేంజ్ కింద హండ్రెడ్ మీటర్స్ కంటే ఎక్కువ ఉన్న వాటిని పర్వతాలు కన్సిడర్ చేస్తున్నారు, మిగతా వాటిని కూడా క్రమబద్ధీకరించాలని ఏదైతే నిర్ణయం తీసుకుందో, సో నిర్ణయాలు అనేవి కొంతకాలం బాగానే ఉంటాయండి. రాను రాను ఏమవుతుందంటే కాలం గడిచే కొద్దీ ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను వీళ్ళు వీళ్ళకి అనుకూలంగా మార్చుకుంటారు. వీళ్ళకి అనుకూలంగా మార్చుకొని వీళ్ళు లీజుకి తీసుకోవడము, ఆ కొండలు వాళ్ళకి నచ్చినట్టు చేసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. అందుకే ప్రతిదీ నేనేమంటానంటే ప్రతిదీ ప్రభుత్వ ఆధీనంలోనే జరగాలి ఏదైనా కానీ. అందరూ కమ్యూనిస్టులు కమ్యూనిజం భావజాలం అంటారు, కానీ ప్రభుత్వ ఆధీనంలో జరగకపోతే ప్రైవేటు ఆధిపత్య గుత్తాధిపత్యం పెరగటం వల్ల ఈ మన మన సంపద ఏదైతే ఉండిందో ఈ సంపద అంతా కొంతమంది వ్యక్తులకు మాత్రమే వెళ్తది అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్ అనమాట. మీరు కూడా అలాగే అనుకుంటే కామెంట్ చేయండి. సో ఇప్పుడు మనం ఆ చిన్న చిన్న గుట్టలు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మన పర్యావరణ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ప్రెస్ మీట్కి వచ్చేసి ఆ నిర్ణయాన్ని సమర్థించుకోవడం అనేది నాకు చాలా నాకు తప్పు అనిపించింది. ఎందుకు నేను ఆ మాట అంటున్నానంటే, ఆయన ఎందుకు సమర్థిస్తున్నారంటే మొత్తం ఈ ఆరావళి ప్రాంతంలో కేవలం రెండు పర్సెంట్ మాత్రమే మైనింగ్కు మేము అప్రూవల్ ఇచ్చాము, అది కూడా కఠినమైన నిబంధనలతోటి మైనింగ్ జరుగుతుంది అది ఇది అని చెప్తున్నారు. కానీ కొన్ని దశాబ్దాలుగా తీసుకున్నట్లయితే వీళ్ళు అప్రూవ్ ఇచ్చింది టూ పర్సెంట్ అయితే అప్రూవ్ ఇవ్వకుండా అక్రమ మైనింగ్ వల్ల ఎన్నో కొండలు గుట్టలు కనుమరుగయ్యాయనేది కేంద్ర ప్రభుత్వానికి తెలియంది కాదు, అండ్ అక్కడ ఉన్న నాయకులకు తెలియంది కాదు. ఎందుకంటే కేవలం కొంతమంది స్వార్థం కోసము ఈ ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. నేను ఎందుకు ఇది స్వార్థమని అంటున్నానంటే, మీరు తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు పర్యావరణ దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన ఒక నిర్ణయం ఏదైతే ఉండిందో ఆ నిర్ణయాన్ని అప్పుడు అప్రిషియేట్ చేశారు అందరు. అదేంటంటే ఆరావళి పర్వతాల మౌంటైన్ రేంజ్లో ప్రతి ఒక్కరు ఒక చెట్టు నాటాలనే నినాదాన్ని తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఈ ఈ నిర్ణయం ఏదైతే ఉండిందో ఈ నిర్ణయం గురించి ఎందుకు మాట్లాడట్లేదు? సో మాట్లాడితే బాగుంటుంది అనేది నా పాయింట్. ఎందుకంటే ఒక్కసారి ఒక జీవో ఇచ్చి మన చేతుల నుంచి జారిపోయిందంటే ఆ వచ్చిన జీవో మన ఇండియాలో తెలియంది కాదండి. మన ఇండియాలో ఉన్న కాన్స్టిట్యూషన్లో ఎన్నో లూప్ హోల్స్ ఉన్నాయి, ఎన్నో చేయొచ్చు మనం. నీ- నీకు ఎలా ఎలా చేయొచ్చు అంటే గవర్నమెంట్ తీసుకొచ్చిన కఠినమైన నిర్ణయాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకు అనుకూలంగా మార్చుకునేటటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదే తీసుకుందాం అనుకున్నాం. సో హండ్రెడ్ మీటర్స్ కంటే ఎత్తున్న పర్వతాలను వీళ్ళు మౌంటైన్ రేంజ్ కింద కన్సిడర్ చేస్తారు. ఒకవేళ హండ్రెడ్ మీటర్స్ కంటే తక్కువ ఉన్న మౌంటైన్స్ అన్నిటిని మీరు పర్వతాల కింద కన్సిడర్ చేయట్లేదు, మీ ప్రభుత్వం కాదు, లేదా మీ ప్రభుత్వంలోనే ఒక సంవత్సరం పోయిన తర్వాత, సంవత్సరంన్నర పోయిన తర్వాత వాళ్ళు పార్టీ ఫండ్స్ ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు కాబట్టి మీరు ఓకే వాళ్ళు ఇస్తున్నారు మన అభివృద్ధి కోసము, అర్బనైజేషన్ కోసము, లేకపోతే ఆ మినరల్స్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడం కోసం మీరు జీవో ఇవ్వరనే గ్యారంటీ ఏమన్నా ఉందా? ఇవ్వగలరా? బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వగలరా? ఎవరు ఇవ్వలేరు. ఎందుకంటే జరిగే ప్రతి కార్యక్రమం అనే- ప- ప్రతి కార్యక్రమం అనేది ప్రైవేటు వ్యక్తులు అవ్వచ్చు, కొంతమంది వ్యక్తులు అవ్వచ్చు, వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు అనడంలో అతిశయోక్తి లేదు. ఇలా జరుగుతున్న తరుణంలో ఆరావళి పర్వతాల యొక్క ఉనికి అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఒక్కసారిగా ఈ నిర్ణయం గిన అమల్లోకి గిన వస్తే, ఫ్యూచర్లో మైనింగ్కి గిన పర్మిషన్ గిన ఇవ్వగలిగితే కలియుగం అంతంలో గంగా నది అనేది ఎడారిగా మారి గంగా నది ఎండిపోతుందనే కా- ఒక నానుడి ఏదైతే ఉండిందో దానికి ఇదే నాంది అవ్వడానికి ఆస్కారం అయితే ఉండిందండి. సో దానితో పాటు సో ఆయన పర్యావరణ శాఖ మంత్రి గారు వచ్చి ప్ర- మీడియా ముందు వచ్చి మాట్లాడిన మాటలు కూడా, సమర్థించుకుంటున్న మాటలు కూడా ఈ ఉద్యమాన్ని వృ- ఉధృతం చేయడానికి చాలా అంటే చాలా దోహదపడింది. సో చెప్పా కదా నేను, ఆ బంగ్లాదేశ్ ఇష్యూలో పడేసి ఈ ఉద్యమం గురించి ఎవరు పట్టించుకోవట్లేదు అనేసి. సో అలా జ- ఇలా ఒక పక్క మన సోషల్ మీడియాలో సేవ్ ఆరావళి అనే కార్యక్రమం జరుగుతుంటే దీనికి సపోర్ట్గా మన అపోజిషన్ పార్టీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ మరియు సమాజ్వాదీ పార్టీ ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వడం అనేది ఈ ఉద్యమానికి రాజకీయ రంగు పులుముకునిందనమాట. చూడాలి ఎంతవరకు వెళ్తుంది అనేసి. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ ఆరావళి పర్వతాలను కేవలం రాళ్ళగుట్టలుగా చూడకుండా ఇది ఉత్తర భారతదేశం యొక్క ఊపిరితిత్తులుగా చూడాలి. ఎందుకు ఈ మాట అన్నానంటే ఇది ఈ ఆరావళి పర్వతాలు ఏవైతే ఉన్నాయో ఇవి గాలిని నీరును కంట్రోల్ చేస్తూ ఉత్తర భారతదేశానికి సంబంధించిన వాతావరణాన్ని కంట్రోల్ చేస్తున్నాయి. దానితో పాటు గంగా మైదానాలు ఎడారులుగా మారకుండా సహారా ఎడారి ఏదైతే ఉందో సహారా సహారా ఎడారి నుండి వచ్చే ఇసుక తుఫాన్లు కాపాడుతూ ఉన్నాయి. ఈ ఆరావళి ఆరావళి పర్వతాల యొక్క మనుగడ గురించి మనమందరం గలమెత్తి పోరాడాలనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. అలాగే మీరు పోరాడతారని కూడా నేను అనుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను మీ మిస్టర్ బైరెడ్డి.